ప్రజల్లారా, మీ అందరికీ ఒక శుభవార్త. ఏంటిది ఆ శుభవార్త అంటే, ఈ లోకంలో ఉన్న మనందరం కూడా నానా రకాలుగా పాపాలు చేసి ఉన్నారు, నానా రకమైన అపవిత్రతలు పడిపోయి ఉన్నారు, ఎన్నో ఘోరమైనటువంటి తప్పులు చేసి ఉన్నారు. బహుశా అలా చేసి ఉన్నటువంటి వారు ఇలా ఆలోచన చేస్తూ ఉండొచ్చు, మేము చేసిన తప్పులు పొరపాట్లు మేము ఇదిగో కోళ్ళని రక్తాన్ని చిందిస్తూ, లేదా గొర్రెలు మేకల రక్తాన్ని చిందిస్తూ, లేదా జంతువుల రక్తాన్ని చిందిస్తూ మేము మా యొక్క పాపాలను కడుక్కుంటామనేటువంటి ఆలోచన చేయి ఉండొచ్చు. కానీ ప్రియులారా, జ్ఞాపకం చేసుకోవాలి, కోళ్ల రక్తం ద్వారా కానీ, ఇగో మేకల రక్తం ద్వారా కానీ, పశువుల రక్తం ద్వారా కానీ పాపానికి ప్రాయశ్చిత్తం దొరకదు. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారు రక్తం ద్వారా మాత్రమే మనిషి చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తం దొరుకుతా ఉన్నది. కనుక కొన్ని వేల సంవత్సరాల క్రితమే ప్రభుని యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యాన్ని వదిలిపెట్టి ఈ భూలోకానికి వచ్చి శ్రమపడి ప్రేమ ఏమిటిదో తెలియపరిచాడు, మంచితనం ఏమిటో తెలియపరిచాడు, సహాయం చేయటం ఏంటిదో తెలియపరిచాడు, అనేకమైనటువంటి గొప్ప విషయాలు తెలియపరిచి ఇదిగో ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకాన్ని వదిలిపెట్టి మరలా పరలోకానికి వెళ్ళాడు. ఈ లోకాన్ని వదిలిపెట్టి మరలా పరలోకానికి వెళ్ళాడు. కనుక జ్ఞాపకం చేసుకోండి, మనం రక్షణలో ఉండాలంటే, రక్షించబడాలి అని అంటే ఆ పరిశుద్ధుడైనటువంటి, ఆ పవిత్రుడైనటువంటి, ఆ యొక్క గొప్ప దేవుడైనటువంటి ఆయన పరిశుద్ధమైన రక్తములో కడగబడితేనే తప్ప మనకి మరి ఏరే ఆధారము లేనే లేదు. నువ్వు అన్నదానాలు చేసినా లేదు, నువ్వు గోదానాలు చేసినా లేదు, నువ్వు వస్త్రదానాలు చేసినా లేదు, నువ్వు భూదానం చేసినా లేదు, నువ్వు ధనం సహాయం చేసినా లేదు, నువ్వు ఇంకేదో గొప్ప కార్యాలు చేసినా లేదు, నీకు నాకు రక్షణ ఒకే ఒక విధానముగా వస్తూ ఉన్నది. అది ఎలాగంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడుగా అంగీకరించాలి, ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తంలో కడగబడాలి. తద్వారా ఈ లోకములో ఎలా చనిపోయినా ఆయన నిత్యత్వములో ఉండగలుగుతాము.